అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి బ్రదర్ ఆర్కే గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ క్వాలిటీ అలాగే భీమవరం rechuvatam మరియు mettavatam జాతికి సంబంధించిన 10 kodipandalu అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 10 kodipandalu యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటికి వయసులు వచ్చేటప్పటికి సుమారు 13 నెలల నుంచి 15 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడిపుంజు లెక్క సుమారు బరువులు చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడిపుంజు యొక్క బరువు 3 కేజీలు పైగా ఉంటుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడిపుంజు లెక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి 22 పైగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడిపుంజు లెక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటికి ధరలు వచ్చేటప్పటికి 12,000 నుంచి 15,000 మధ్యలో వీటికి ధరలు ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. 12,000 రూపాయల నుంచి 15,000 రూపాయల మధ్యలో వీటికి ధరలు ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. దయచేసి ఈ 10 kodipandalu ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ ఏం చెప్తున్నారంటే kodipandalu లైవ్లో అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఇంకొక విషయం ఏంటంటే దయచేసి ఎవరికైనా నచ్చి తీసుకుందాం అనుకున్న ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పారండి. టైంపాస్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయొద్దని చెప్పి బ్రదర్ అని చెప్పారు. దయచేసి ఈ ఒక్క విషయం గమనించగలరండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే ఆర్కే గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా మంగళగిరి. Thank you అండి. Thank you for supporting KK Farms.